హాయ్ ఫ్రెండ్స్, మీరు చూడంగానే గోల్డ్ అనుకున్నారు. ఇది గోల్డ్ అయితే కాదు, గోల్డ్ కోటింగ్ అంతా ఇది. చాలా ఐటమ్స్ ఉన్నాయి గోల్డ్ కోటింగ్ ఐటమ్స్. కోటలు అయితే ఎక్కువ చాలా యూజ్ చేస్తారు ఇవి, ఎక్కువ వాళ్ళే యూజ్ చేసేది. బేసిన్ కోటలు ఎక్కువ యూజ్ చేస్తారు. మామూలుగా అసలు వాళ్ళు కూడా యూజ్ చేస్తారు, కానీ రేటు మాత్రం చాలా ఎక్కువే ఉన్నాయి. రేట్ అయితే తక్కువ లేవు. దీంట్లో కొన్ని కొత్తవి ఉన్నాయి, పాతవి ఉన్నాయి. అక్కడ కనబస్తున్నాయా మనం మేక చర్మాలు, అవి చలికాలం అయితే ఎక్కువ చాలా మంది యూజ్ చేస్తారు దివానీలో వాటికి. ఐటమ్స్ అయితే చాలా రకరకాలు ఉన్నాయి. రేట్ అయితే కొంచెం రేట్ అయితే ఎక్కువే. చాలా వరకు వస్తూ ఉంటారు ఇక్కడికి. ఫ్రైడే మార్కెట్ అంటారు దీన్ని, కువైట్ ఫ్రైడే మార్కెట్ ఇది. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, డెకరేషన్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. నాకైతే ఈ గద్ద అయితే బాగా నచ్చింది. కాకపోతే ఆ ముక్క అయితే కొంచెం తేడాగా ఉంది. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. గుర్రాలు కానివ్వండి, చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఎక్కువ కోట్లు డెకరేషన్కి అయితే యూజ్ చేస్తారు బాగా. హాల్లో కానీ దివానీలో కానీ అక్కడ పెడతా ఉంటారు. చాలా అయితే చాలా బాగున్నాయి ఐటమ్స్. ఈ ఫ్రైడే మార్కెట్ కువైట్లో ఇది. ఈ చేప అయితే బాగుంది, బాగా నచ్చింది అయితే నాకైతే చేప అది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన like and share, please subscribe చేయండి.